Hello everyone, welcome to Swapna Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం పర్ఫెక్ట్ వేలో నాటుకోడి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Two to three tablespoons of ఆయిల్ని వేసుకొని onions, green chillies, curry leaves light brownish కలర్లో వేగిన తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడిని కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో గనక మసాలా ప్రిపేర్ చేసి నాటుకోడి పులుసుని చేస్తే బిగినర్స్కి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్కి తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకే వరకు బాగా మగ్గనివ్వాలి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసు ఫ్లేవర్ ఇంకా టేస్ట్ మనం ప్రిపేర్ చేసే మసాలాలోనే ఉంటుంది. ముందుగా రెండు నుండి మూడు వరకు ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటో, వన్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అవైలబుల్గా ఉంటే కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఎలాంటి స్పైసెస్ కానీ హోల్ గరం మసాలాస్ కానీ యాడ్ చేయవలసిన అవసరమే లేదు. మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఈలోపు చికెన్ కూడా బాగా మగ్గిపోయి ఉంటుంది. చూసారు కదా, చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గినప్పుడే పచ్చివాసన అనేది లేకుండా చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. వన్ స్పూన్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి తగినంత కారాన్ని వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత తగినంత క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకొని విజిల్ పెట్టి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నాటుకోడి పులుసు అంటే పెద్ద ప్రాసెస్, అసలు కుదురుతుందా లేదా అనే భయం లేకుండా ఈ వేలో ట్రై చేస్తే బిగినర్స్కి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ క్వాంటిటీ అయితే చూసుకొని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేస్తే చికెన్ బాగా పేస్ట్లా కుక్ అయిపోతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి అంటే ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత అవసరమైతే ఇంకొంచెం యాడ్ చేసుకొని నార్మల్గా కూడా మగ్గనివ్వచ్చు. మీరు నార్మల్ చికెన్కి ఎలా అయితే వాటర్ని యాడ్ చేస్తారో దానికంటే ఒక్క గ్లాస్ ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నాటుకోడి పర్ఫెక్ట్గా ఉడకాలి అంటే కొబ్బరి పెంకును కానీ కొబ్బరి ముక్కను కానీ యాడ్ చేస్తే పర్ఫెక్ట్ వేలో ఈజీగా సింపుల్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే వాటర్ కన్సిస్టెన్సీ ఇంకా అలానే ఉంది. హెవీగా జ్యూసీగా ఉన్నట్టు అనిపిస్తే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మరగనిచ్చి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంత పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ కానీ కలర్ కానీ లుక్ వైజ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూసారు కదా. ముక్క కూడా మెత్తగా ఉడికింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న నాటుకోడి పులుసుని రాగి సంగటితో కానీ వేడి వేడి అన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే ఆ టేస్టే వేరసలు. రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని హోమ్ ఫుడ్ ఐటమ్స్ కోసం please do subscribe. Thank you.